అమ్మా, టీవీ పక్కన ఒక బాక్స్ ఉంది కదా.
ఏది, మెడిసిన్ బాక్సా?
కాదమ్మా, ఒక బ్లాక్ కలర్ బాక్స్ ఉంది కదా.
ఓ, పాలిష్ బాక్సా?
అది కాదమ్మా, ఇలా రెండు పుల్లలుండి మూడు గ్రీన్ కలర్ లైట్లు వెలుగుతుంది కదా, ఆ బాక్స్.
అచ్చా, వైఫై బాక్స్.
దాని పాస్వర్డ్ ఏంటమ్మా?
నీకెందుకు?
అంటే మా అమ్మ ఊర్లో ఉంటుంది కదా, వీడియో కాల్ మాట్లాడదామని.
ఓహో, మీ అమ్మకి స్మార్ట్ ఫోన్ వాడడం కూడా వచ్చా?
లేదమ్మా, మా తమ్ముడిది ఉంది కదా, అది వాడుతుంది.
మీ తమ్ముడు దుబాయ్లో పనిచేశాడన్నావు?
వీడి చుట్టాల తమ్ముడు.
ఊర్లో ఉంటాడా అయితే?
లేదమ్మా, సిటీలోనే ఉంటాడు.
ఆహా. మరి మీ అమ్మనే సిటీకొచ్చి మాట్లాడుతుందా?
లేదమ్మా, వీడు ఊరెళ్ళినప్పుడు మా అమ్మ మాట్లాడుతుంది.
ఓ అంతేనా? దానికెందుకు, నా ఫోన్ వాడుకో కదా.
సరే అమ్మా, ఆయిల్ తెస్తానే.